నష్టో మోహ స్మృతిర్లబ్ధ్వా త్వత్ప్రసాదాన్ మయాచ్యుత స్థితోస్మి గత సందేహ కరిష్యే వచనం తవ. నష్టో మోహ స్మృతిర్లబ్ధ్వా త్వత్ప్రసాదాన్ మయాచ్యుత స్థితోస్మి గత సందేహ కరిష్యే వచనం తవ కరిష్యే వచనం తవ కరిష్యే వచనం తవ కరిష్యే వచనం తవ. నష్టో మోహ స్మృతిర్లబ్ధ్వా త్వత్ప్రసాదాన్ మయాచ్యుత స్థితోస్మి గత సందేహ కరిష్యే వచనం తవ. నా మోహం నష్టించింది ఓ కృష్ణ. వీడు నా తండ్రి, వీడు నా అన్న, వీడు నా గురువు అనుకునే ఆ మోహం నశించింది. నష్టో మోహ స్మృతి లబ్ధ్వా, నా స్మృతి నాకు వచ్చేసింది. నేను ఎందుకోసం పుట్టానో నాకు తెలిసిపోయింది. ధర్మ సంస్థానం కోసం నేను పుట్టాను, అది చేసే తీరుతాను. ఇంకా నా గాండీవం నేను పట్టుకుంటాను. నీ వల్ల నాకు ఇవన్నీ వచ్చాయి కృష్ణ. త్వత్ప్రసాదాన్ మయాచ్యుత, ఓ నా కృష్ణ, నీ యొక్క ప్రసాదం వల్ల నేను మోహం పోగొట్టుకున్నాను. అంతగా చెప్పావు నువ్వు నాకు. నష్టో మోహ స్మృతి లబ్ధ్వా, నాకు జ్ఞాపకాలు వస్తున్నాయి, నేను శరీరం కాదు ఆత్మ అని చెప్పేసి. అర్జునుడు ఎన్నో జన్మలు తపస్సు చేసి అర్జునుడుగా పుట్టాడు. నరుడు నారాయణుడు అర్జున కృష్ణుల్లా పుట్టారు. అంటే ఈ చెప్పిన తర్వాత పాత ఆ స్మృతులన్నీ వచ్చాయి. స్మృతి లబ్ధ్వా, ఎప్పుడైతే మనసు శూన్యమైపోతుందో మనకి గత జన్మ ఆ యొక్క ఎరుకంతా వస్తుంది. మనసు శూన్యం చేసుకుంటే మనం అనేక జన్మ పరంపర అంతా మనకి జ్ఞాపకాలకు వస్తాయి. నష్టో మోహ నష్టో మోహ స్మృతిర్లబ్ధ్వా త్వత్ప్రసాదాన్మయాచ్యుత స్థితోస్మి. ఇప్పుడు నేను స్థితుణ్ణయ్యాను, స్థితప్రజ్ఞుణ్ణయ్యాను. గత సందేహ, నా యొక్క అనుమానాలన్నీ పటాపంచలయ్యాయి.
నా అజ్ఞానం అంతా పటాపంచలైంది. సందేహమే అజ్ఞానము. సందేహం ఉన్న సందేహం ఉండును, సందేహము ఉండకున్నా సందేహము ఉండదు. అంటే అనుమానం ఉంటే మళ్ళీ మళ్ళీ సందేహుడు అవుతావు, అంటే దేహంతో కలిసి ఉంటావు. అనుమానాలు లేనప్పుడు నీకు మళ్ళీ ఇంకొక దేహం ఉండదు. సందేహం ఉన్నా సందేహం ఉండును, సందేహం లేకున్నా సందేహం ఉండదు. గత సందేహ, నా సందేహాలన్నీ పటాపంచలైపోయాయి. కరిష్యే వచనం తవ, నువ్వేం చేయమంటే అదే చేస్తాను. అంతకుముందు తన డెసిషన్ తీసుకున్నాడు, నేను వీడితో యుద్ధం చేయను, నా గాండీవం పడేస్తాను, నేను భిక్షాటన ఎత్తుకుంటాను. ఇప్పుడేం చెప్పాడు? నా సందేహాలన్నీ అయిపోయాయి, నువ్వు చెప్పినట్టే చేస్తాను. ఏం చెప్పాడు కృష్ణుడు? యుద్ధాయ కృత నిశ్చయ, యుద్ధం చేయవయ్యా అన్నాడు. ఇప్పుడేమన్నాడు అర్జునుడు? కరిష్యే వచనం తవ, నువ్వు చెప్పినట్టు చేస్తాను, యుద్ధం చేస్తాను, చచ్చానా స్వర్గానికి వెళ్తాను. హతోవా ప్రాప్స్యసి స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం. చంపై, గురువు లేదు, తాతగారు లేదు, అన్నదమ్ములు లేరు, చంపేస్తాను. వాళ్ళు అధర్మం పక్షాన ఉన్నారు, నేను ధర్మం పక్షాన ఉన్నాను. ఇక్కడ బంధుత్వాలకి ఏమాత్రము స్థానము లేదు. నేను యుద్ధం చేస్తాను కృష్ణ. నష్టో మోహ స్మృతిర్లబ్ధ్వా త్వత్ప్రసాదాన్మయాచ్యుత స్థితోస్మి గత సందేహ కరిష్యే వచనం తవ వచనం తవ వచనం తవ వచనం తవ. కృష్ణుడు చెప్పవలసిందంతా చెప్పి నీ ఇష్టం వచ్చినట్టు చేయబోయ్, యథేచ్ఛ తథాకురు అన్నాడు. నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చెయ్యి, ఇంకా నాకు నీకు సంబంధం లేదు. యుద్ధం చేస్తావా చెయ్యి, చేయవా చేయకు, నాకేమిటి అన్నప్పుడు అర్జునుడు ఏమన్నాడు? నువ్వు చెప్పినట్టే చేస్తాను కృష్ణ, అందులోనే నాకు నా ధర్మం కనబడుతోంది, అందులోనే నా యొక్క కర్తవ్యం నాకు కనబడుతోంది, నేను నువ్వు చెప్పినట్టే చేస్తాను. కరిష్యే వచనం తవ. ఒక శిష్యుడు ఒక గురువుని ఎంచుకున్నప్పుడు గురువు చెప్పినట్టు చేయాలి, లేకపోతే ఆ శిష్యుడు ఆ గురువుని ఎంచుకున్నట్టు కాదు. ఎప్పుడు గురువు శిష్యుడిని ఎంచుకోడు, ఎందుకంటే ఎంచటం అనేది గురువు దగ్గర ఉండదు, అందరినీ దగ్గర తీసుకుంటాడు. శిష్యుడే గురువుని ఎంచుకోవాలి, శిష్యుడే గురువుని బేరీజ్ వేయాలి, వీడు నా గురువు కావడానికి తగిన వాడా కాదా అని చెప్పేసి వీడికి నేను అర్పణం చేయాలి కదా.
కనుక ఏ గురువు ఏ శిష్యుడిని ఎంచుకోడు, వచ్చిన వాళ్ళందరికీ చెప్తూనే ఉంటాడు. శిష్యుడు సరియైన గురువుని ఎంచుకోవాలి. ఒక మార్కెట్కి వెళ్ళి మనం సరియైన కూరగాయలు కొన్నట్టు మార్కెట్లో ఎంతోమంది గురువులు ఉంటారు. సరియైన గురువుని మనం ఎన్నుకోవాలి, అది మన కర్తవ్యం. ఎవరి సరుకు వాడు అమ్ముతాడు, ఎవరి జ్ఞానాన్ని వాడు తెలియజేస్తున్నాడు. కానీ మనకేం కావాలో, నువ్వు ABCDలో ఉంటే EFGH గురువుని ఎన్నుకోవాలి, నువ్వు EFGHలో ఉంటే IJKL గురువుని ఎన్నుకోవాలి, నువ్వు MNOPలో ఉంటే XYZని గురువుని ఎన్నుకోవాలి. శిష్యుడు గురువును ఎన్నుకోవడంలో చాలా జాగ్రత్త వహించాలి, పరీక్ష చేయాలి. ఒక రత్నాల వ్యాపారి ఆ రత్నాన్ని పరీక్ష చేసినట్టు అది రాయా రత్నమా పరీక్ష చేసి కానీ ఆ రత్నాన్ని కానీ కొనడు. నువ్వు ఉండు చాయ్ తాగుతుండని చెప్పి లోపలికి వెళ్ళి దాన్ని పరీక్ష చేస్తాడు. అలాగే గురువుని పరీక్ష చేయాలి, దగ్గర నుంచి దూరం నుంచి పరీక్ష చేసి చేసి ఓకే అంటే అప్పుడు అర్పణం. కనుక రకరకాలుగా ప్రశ్నలు వేశాడు అర్జునుడు కృష్ణుడిని. ఏ రకంగా ప్రశ్నలు వేసినా టక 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 సమాధానం చెప్తున్నాడు. జీవితాంతం నిల్చుని ఉన్నాడు అర్జునుడు పక్కన కృష్ణుడు. ఒకరోజు ఉండి ఒకరోజు ఉండకుండా పోలేదు. తన గురువుని సరిగ్గా ఎన్నుకున్నాడు. కౌరవులు తమ గురువుని తాము సరిగ్గా ఎన్నుకోలేదు. తమ శత్రువునే గురువుగా ఎన్నుకున్నారు. శకునే తన శత్రువు, ఆ శత్రువునే వాడు గురువుగా ఎన్నుకున్నారు కౌరవులు. మరి శ్రీకృష్ణుని గురువుగా ఎన్నుకున్నారు పాండవులు. శకుని కౌరవుల సర్వనాశనం కోసమే ఉన్నాడు, తెలుసు శకునికంతా. ఆ శకుని కథ మీకు అందరికీ తెలుసు. కనుక కౌరవులు లాంటి వాళ్ళకి శకునే గురువు అవుతాడు, పాండవులు లాంటి వాళ్ళకి కృష్ణుడే గురువు అవుతాడు. ఎవరి గురువుని వాళ్ళు ఎన్నుకుంటారు. జ్ఞాన పిపాసకులందరూ, ధ్యాన పిపాసకులందరూ శ్వాస అనే గురువుని ఎంచుకోవాలి. శ్వాసే మన గురువు అని చెప్పేదే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంటు. ఆ శ్వాస దగ్గరికి చేరండి. నేను నా గురువుని ఎన్నుకున్నాను, నా గురువు పేరు శ్వాస. అదే అందరికీ చెప్తున్నాను, మీ గురువు పేరు శ్వాస, మీ గురువు గారి దగ్గరికి వెళ్ళండి, మీ గురువుతో కూడి ఉండండి. దాని పేరే ఆనాపాన సతి. ఆన అపాన సతి. ఆన అంటే ఉచ్ఛ్వాస, అపాన అంటే నిశ్వాస, సతి అంటే కూడుకుని ఉండడం. యోగివిక యోగంతో కూడుకుని ఉండు. ఈ శరీరానికి ఆత్మకి మధ్య వారధి ఆ శ్వాస. శ్వాస ఉంటే ఆత్మ శరీరంలో ఉంటుంది, శ్వాస లేకపోతే ఆత్మ శరీరం నుంచి నిష్క్రమిస్తుంది. శరీరానికి ఆత్మకి మధ్య వారధి శ్వాస. మనకి శరీర జ్ఞానం ఉంది, ఆత్మజ్ఞానం లేదు. ఈ ఆత్మజ్ఞానం కావాలంటే ఈ శరీర స్ఫూర్తి వదిలిపెట్టేసి ఆ శ్వాస అనే బ్రిడ్జి మీద ప్రయాణం చేస్తే, శ్వాసయానం చేస్తే, హంసయానం చేస్తే ఆత్మ దగ్గర చేరి ఆత్మ యొక్క అనుభూతి మనకు వస్తుంది. కనుక శ్వాస అనే గురువు దగ్గరికి వెళ్ళాలి.
ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళు అంటే ఏమో ఆ వ్యక్తి ఎలా ఉంటాడో మనకు తెలియదు, కానీ శ్వాస దగ్గరికి వెళ్ళమంటే అక్కడ వ్యక్తి లేడు. ఎలాగైతే సంగీతం దగ్గర ఈ శృతి ఉంది, ఆ శృతి దగ్గరికి చేరాలి మనం. నేనేం చేశాను ఇప్పుడు? ఆ శృతి దగ్గర చేరాను. ఎక్కడైనా నా సంచారం చేయని స్వరము మళ్ళీ నా శృతిలో నేను ఉండాలి. అలాగే మనసు శ్వాసలో దూరాలి. ఈ శృతితో ఏకము కావడము సంగీతము, శ్వాసతో ఏకము కావడము ధ్యానం.